హలో హాయ్ ఎవ్రీవన్, నేను మీ doctor Ajay Durga Prasad Sripathi, M D Panchakarma, Ayurvedic general physician. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బెల్స్ పాల్సి. దీనిని సాధారణంగా మనం ముఖపక్షవాతం అంటాము. దీనిని ఆయుర్వేదంలో అర్ధితవాతం అంటాము. ఇది ఈ బెల్స్ పాల్సీ అంటే ఏమిటి, ఇది రావడానికి గల కారణాలు ఏమిటి, వాటి లక్షణాలు ఎలా ఉంటాయి, ఆయుర్వేద ట్రీట్మెంట్తో ఎలా తగ్గించుకోవచ్చు అనేవి ఈరోజు మనం డీటెయిల్గా తెలుసుకుందాం. ముఖానికి సంబంధించిన కండరాలకు మాత్రమే వచ్చే ఈ వీక్నెస్ని మనం ముఖపక్షవాతం అంటాము. ఆయుర్వేద పరంగా ఇది రావడానికి గల కారణాలు కనుక మనం చూసుకున్నట్లయితే, ఎవరైతే ఎక్కువ నవ్వటం, ఆవులించడం చేస్తారో, ఎవరైతే పెద్దగా మాట్లాడటం, ఎక్కువసేపు మాట్లాడటం చేస్తారో, ఎవరైతే తల మీద ఎక్కువ బరువులు మోయటం చేస్తారో, ఎవరైతే గట్టిగా ఉండే ఆహార పదార్థాలు నములుతారో, ఎవరైతే ఆహారం చాలా తక్కువ మోతాదులో తీసుకుంటారో, లేదా తిన్ ఇంతకు ముందు తీసుకున్న ఆహారం జీర్ణం కాకుండానే మళ్ళీ ఆహారం తీసుకుంటారో, ఎవరైతే టైంకి సరిగా ఫుడ్ తీసుకోరో, ఎవరైతే పగలు తిన్న వెంటనే పడుకుంటారో, ఎవరైతే రాత్రిలో మేలుకువతో ఉంటారో, యూరిన్ మోషన్ లాంటివి వచ్చినా కూడా వెళ్లకుండా ఆపుకోవడం చేస్తారో, ఎవరైతే చల్లటి ప్రదేశాల్లో ఎక్కువ తిరుగుతారో, చల్లటి గాలికి ఎక్కువ తిరుగుతారో, చల్లటి నీళ్ళతో స్నానం చేస్తారో, చల్లటి పదార్థాలు ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే ప్రెగ్నెన్సీతో ఉన్నారో, ఎవరైతే రీసెంట్గా డెలివరీ అయిన మహిళలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కటుతిక్త కషాయ రస ప్రధాన ఫుడ్స్ ఎక్కువగా తీసుకుంటారో, ఎవరైతే లఘువృక్ష ఆహారం ఎక్కువగా తీసుకుంటారో, మరియు మరియు ఈ విసర్ప కండిషన్, దీనిని మనం హెర్పిస్ జోస్టర్ అంటాము. ఈ పై కారణాల వలన ఈ వాత దోషం అనేది దృష్టి చెంది ఈ ముఖపక్షవాతాన్ని కలుగజేయడం అనేది జరుగుతుంది. ఈ బెల్స్ పాల్సీలో మనం లక్షణాలు కనుక చూసినట్లయితే మూతి వంకర పోవటం, మాట సరిగా రాకపోవడం, సరిగా తినలేకపోవడం, తిన్నా తాగినా కానీ ఒకవైపు నుంచి కారిపోవడం, కన్ను సరిగా మూతపడకపోవడం, మనం సాధారణంగా నుదురు పై కనిపించే పైకి అన్నప్పుడు కనిపించే ముడత ఏదైతే ఉంటుందో అది సరిగా కనిపించకపోవడం, ఈ ముక్కుకి మూతికి మధ్య ఉండి ఫోల్డ్ అయితే కట్ అయితే ఏదైతే ఉంటుందో అది సరిగా కనిపించకపోవడం, వినికిడిలో మార్పులు, ఇలాంటి లక్షణాలు మనం చూస్తుంటాము. ఈ బెల్స్ పాల్సీకి మనం ట్రీట్మెంట్స్ కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఈ బెల్స్ పాల్సీ రావడానికి గల కారణం కనుక చూసినట్లయితే వాత దుష్టి అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వాత శమనం అనేది మన మెయిన్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ కనుక దాన్ని అనుసరించి ముఖ్యంగా ఆయుర్వేదిక్ మెడిసిన్తో పాటు కొన్ని పంచకర్మ ట్రీట్మెంట్తో బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. వీటిలో ముఖ్యంగా నస్యకర్మ ట్రీట్మెంట్ అని, అక్షితర్పణ ట్రీట్మెంట్ అని, గండూష ట్రీట్మెంట్ అని, అదేవిధంగా కుక్కుటాండ నింబ పిండస్వేద ట్రీట్మెంట్ అని ఉంటాయి. వీటిలో నస్యకర్మ ట్రీట్మెంట్ ముఖ్యంగా ఈ నస్యకర్మ ట్రీట్మెంట్లో ఫస్ట్ మనం ఈ వాతాన్ని తగ్గించి ఈ ఏదైతే ఎఫెక్టెడ్ సైడ్ అయితే ఏదైతే ఉంటుందో దానికి బలాన్ని చేకూర్చే ఆయిల్తో ఫస్ట్ మసాలాగా చేయడం అనేది జరుగుతుంది. దాని దానిని అభ్యంగ ట్రీట్మెంట్ అంటాము. దాని తర్వాత వాతాహార కషాయాలతో స్టీమ్ ఆవిరి ఇవ్వడం అనేది జరుగుతుంది. దానిని స్వేద ట్రీట్మెంట్ అంటాము. దాని తర్వాత కొన్ని వాతాన్ని తగ్గించి బలాన్ని చేకూర్చే ఆయిల్స్ ముక్కులో డ్రాప్స్ లాగా వేయడం అనేది జరుగుతుంది, నాసల్ డ్రాప్స్ లాగా. దానిని ఈ కంప్లీట్ ప్రొసీజర్ అంతా నస్యకర్మ ట్రీట్మెంట్ అంటాము. ఇది ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ వరకు పడుతుంది. దీని తర్వాత అక్షితర్పణ ట్రీట్మెంట్. ఈ అక్షితర్పణ ట్రీట్మెంట్లో ముఖ్యంగా ఏదైతే మూతపడిన ఐ ఏదైతే ఉందో, అంటే ఎఫెక్టెడ్ పార్ట్ I ఏదైతే ఉంటుందో దాని చుట్టూ కొన్ని మెడికేటెడ్ పేస్ట్ గోడలాగా కట్టి దాంట్లో కొన్ని మెడికేటెడ్ ఘృతాలు ఉంచి ఒక సర్టెన్ టైం వరకు ఉంచి తీసివేయడం అనేది జరుగుతుంది. దీనిని అక్షితర్పణ ట్రీట్మెంట్ అంటాం. దీనివల్ల ఏంటంటే మూతపడని కన్ను ఏదైతే ఉందో దాన్ని మర మరలా దానిని సాధారణ స్థితికి తెచ్చేలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా కన్ను కంటిన్యూగా మూతపడడం వల్ల పొడి బారడం, ఇన్ఫెక్షన్ గురే అవకాశాలు ఎక్కువ. వీటిని అన్నింటినీ ప్రివెంట్ చేయడానికి ఈ అక్షితర్పణ ట్రీట్మెంట్ అనేది హెల్ప్ అవుతుంది. అదేవిధంగా గండూషా ట్రీట్మెంట్. ఈ గండూషా ట్రీట్మెంట్ కొన్ని వాతాహార తైలాలతో పేషెంట్ ఒక నోట్లో ఉంచుకో ఒక సర్టెన్ టైం వరకు ఉంచి స్పీడ్ చేయడం అనేది జరుగుతుంది. దీనిని గండూషా ట్రీట్మెంట్ అంటాం. దీనివల్ల ఈ ఫేషియల్ మజిల్స్కి స్ట్రెంత్ అవ్వడం, మళ్ళీ బుగ్గ అనేది సరిగా పట్టడం, మంచిగా మళ్ళీ నార్మల్ యాక్టివేట్ కావడానికి హెల్ప్ అవుతుంది. అదేవిధంగా కుక్కుటాండ నింబపిండ స్వేద ట్రీట్మెంట్. ఈ కుక్కుటాండ నింబపిండ స్వేద ట్రీట్మెంట్లో కొన్ని మెడికేట్ ఆయిల్స్, ఎగ్ వైట్, దాంతో అదేవిధంగా కొన్ని పౌడర్స్ మిక్స్ చేసి పొట్టిగా చేసి ఫేస్కి మసాలాగా చేయడం అనేది జరుగుతుంది. ఇది స్టిఫ్నెస్ని తగ్గించడానికి, అదేవిధంగా హెవీనెస్ ఏమైనా బరువుగా ఉన్న దాన్ని తగ్గించడానికి, ఏదైతే ఎఫెక్టెడ్ నర్వ్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ తిరిగి నార్మల్ స్థితికి తీసుకురావడానికి స్టిమ్యులేట్ అయ్యేలా ఈ ట్రీట్మెంట్ హెల్ప్ అవుతుంది. కనుక ఎవరైతే ఈ బెల్స్ పాల్సీ లక్షణాలతో బాధపడుతున్నారో మీ దగ్గరలో ఉన్న క్వాలిఫైడ్ ఎండి ఆయుర్వేదిక్ డాక్టర్ని సంప్రదించి తగు సలహాలు తీసుకోవచ్చు, లేదా మమ్మల్ని ఆన్లైన్ కన్సల్టేషన్ ద్వారా కూడా సంప్రదించవచ్చు. Thank you.